హలో ఫుడీస్, ఎలా ఉన్నారు?
Welcome to my channel Fruity Veggie.
మీలో ఎంతమంది tegalu తిన్నారు? వాటిని ఎంతమంది చూశారు? అవి ఎలా వస్తాయి? వాటి వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి? ఇవన్నీ తెలుసుకుందామా?
తాటికాయల్లో టెంకలు ఉంటాయి. వాటిని తీసి మట్టిలో పాతితే మొలక వస్తుంది. ఆ మొలకలే tegalu.
శీతాకాలంలో tegalu ఎక్కువగా దొరుకుతాయి.
వీటిలో పీచు పదార్థం ఎక్కువ. తీగలలో ఉండే పీచు పదార్థం జీర్ణ జీర్ణక్రియ ఆరోగ్యానికి ఎంతగానో తోడ్పడుతుంది. క్యాన్సర్ని తొలి దశలోనే నిర్మూలించే శక్తి తీగలకున్నాయి. tegalu తింటే పెద్ద పేగుల్లో మలినాలను చేరకుండా చేస్తాయి. టాక్సిన్లను తొలగిస్తాయి. తీగల్లో ఉండే కాల్షియం ఎముకలకు బలాన్నిస్తాయి. ఫాస్ఫరస్ శరీరానికి దృఢత్వాన్నిస్తాయి. tegalu మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఆకలిని నియంత్రించే శక్తి తీగలకు ఉండడంతో అధిక ఆహారం తీసుకోవడం తగ్గుతుంది. శరీరానికి చలవనిస్తాయి. నోటిపూతను తగ్గిస్తుంది. అయితే తీగలను అధికంగా తీసుకోకూడదు. రోజుకి రెండు తీసుకోవచ్చు.
శీతాకాలంలో
tegalu ఎక్కువగా దొరుకుతాయి. వీటిని కాల్చుకుని తిన్నా, ఉడకబెట్టుకుని తిన్నామంటే టేస్టీగా ఉంటాయి.
tegalu
కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. ఇది ఎముకలను, దంతాలను బలంగా ఉంచుతుంది. కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు తగ్గించడానికి tegalu సహాయపడతాయి.
tegalu
Potassium, vitamin B one, B two, B three, vitamin C పుష్కలంగా ఉంటాయి. Fibre, calcium, omega three fatty acids లభిస్తాయి. ఇవి పోషకాల లోపాన్ని తగ్గిస్తాయి. ముఖ్యంగా ఇందులోని విటమిన్ సి తెల్ల రక్త కణాల సంఖ్యను పెంచి వ్యాధి నిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. తీగల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. జీర్ణక్రియ సక్రమంగా జరిగేలా చేస్తుంది.
ఇంకెందుకు ఆలస్యం, మార్కెట్లోకి tegalu వచ్చేసాయి, తినేయండి మరి. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. Bye bye.